రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ మైలార్దేవ్పల్లి అధ్యక్షుడు మరియు రాష్ట్ర కన్వీనర్ ఆమ్ ఆద్మీ పార్టీ డాక్టర్ డిడి సుధాకర్ డాక్టర్ బేగ్ ఆధ్వర్యంలో నూట యాభై మంది కార్యకర్తలు చేర్పించారు. ముఖ్య కార్యకర్త మరియు మైలార్దేవ్పల్లి ఇన్ఛార్జ్గా డాక్టర్ ఎంఏ బేగ్ వచ్చే ఎన్నికల్లో మైలార్దేవ్పల్లి నుండి ఆమ్ ఆద్మీ పార్టీ నుండి కార్పొరేటర్ గా గెలుస్తానని ధీమా వ్యక్తం చేసిన డాక్టర్ బేగ్ హైదరాబాద్ లో ఆప్ పార్టీ పుంజుకుంటుందని, నిజాయితీ గల ఆమ్ ఆద్మీ పార్టీలో చేరాలని సూచించారు. ఏ పార్టీ చేయని పనులు మేము చేసి చూపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ నుండి spokes person incharge B Ramu, Vijay, Sheikh Hyder, Hema madam, Mohammed Majid Saab, doctor Ansari, Javid sun, Syed.
ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి నేను ఇక్కడ జాయిన్ అయినాను. మళ్ళీ ఇక్కడ మైలార్దేవ్పల్లిలో ఇన్ఛార్జ్ ఉన్నాను. ఇప్పుడు మేము బల్దియా ఎలక్షన్ గురించి డోర్ టు డోర్ కంపెయిన్ చేస్తున్నాం. ఆ పబ్లిక్కి ఇక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నది, ఆ విషయం కోసం మేము ఇంటి ఇంటికి పోయి జాగృత చేస్తున్నాము. ఆమ్ ఆద్మీ పార్టీ ఏమున్నది, వేరే పార్టీ ఉన్నారు, అందరూ ఉన్నారు కానీ మేము ఇక్కడ కొత్తగా జాయిన్ అయినాం. ఇంకా మా తెలంగాణలో ఆమ్ ఆద్మీ పార్టీ బాగా డెవలప్ అవుతుంది. దాని విషయమే మేము ఇక్కడ ఓల్డ్ సిటీలో మైలార్దేవ్పల్లిలో మేము కంపెయిన్ చేస్తున్నాం. ఇంకా ఇక్కడ బాగా జనాలు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తోటి మెంబర్స్ అయినారు. ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ సిన్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నారు. ఆ కేజ్రీవాల్ ఒక హానెస్ట్ పర్సన్, ఇంకా hard worker person or zero corruption person ఉన్నారు. అందుకోసమే మేము ఇక్కడ జాయిన్ అయినాం. ఇంకా ఏమేమి విషయాలు అయినా మేము ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ నెక్స్ట్ ఎలక్షన్ కోసమే ఇక్కడ మేము పదయాత్ర చేస్తున్నాం. పబ్లిక్ది, జనాలది ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి మొత్తం డోర్ టు డోర్, గల్లీ గల్లీ, ఏరియా వైజ్ మేము పోయి వాళ్ళకి అడిగి డోర్ టు డోర్ వాళ్ళ ప్రాబ్లమ్స్ కలెక్ట్ చేస్తున్నాం. ఇంకా మన గవర్నమెంట్ వాళ్ళు పెన్షన్ గురించి, ఇంకా మా ఈ కళ్యాణం గురించి, ఇంకా డబుల్ బెడ్రూమ్ గురించి అన్నీ ప్రామిస్ చేసిండ్రు. సో ఆ ప్రామిస్ ఇంకా అది మనకు పాజిటివ్ దొరకాలి. సో దానికోసమే మేము వాళ్ళకి గురించి అడిగి ఎంత స్లమ్ ఏరియాలో బాగా మంది వస్తే మాకు దొరకలే, డబుల్ బెడ్రూమ్ దొరకలే, ఆధార్ కార్డు దొరకలే, అన్ని విషయం మేము చూస్తున్నాం. ఆ గవర్నమెంట్ నుంచి మేము ఫైట్ చేసి వాళ్ళకి ఇప్పి వాళ్ళకి సాయం చేస్తాం. ఇది మా పద్ధతి.